ఆపరేషన్ కగార్కు సన్ స్ట్రోక్, వడదెబ్బతో 40 మందికి పైగా జవాన్లు డిహైడ్రేషన్. ఆర్మీ హెలికాప్టర్లో భద్రాచలం, వెంకటపురం హాస్పిటల్కు తరలింపు. కర్రెగుట్టల్లో మావోయిస్టుల కోసం 10,000 మంది బలగాల కుంబింపు. కాదా, గీ నక్సలైట్లను చంపడానికి ఏమో ఇంతమంది బలగాలను మోహరింప చేస్తున్నారు, ఇన్ని రకాల ఆపరేషన్లు చేస్తున్నారు. ఉగ్రవాదులను పట్టుకోవడానికి గిదే ఆపరేషన్ మొదటి నుండి చేస్తే ఎవడన్నా మనం వైపు చూసా? కర్రెగుట్టలలో, ఎర్రగుట్టలలో, అన్ని గుట్టలలో బలగాలను 10,000 బలగాలను పంపిండు. గిదే 10,000 బలగాలను పాకిస్తాన్ ఉగ్రవాదుల మీదకి పంపితే మన 26 మంది గాయపడేటోళ్ళ, 26 మంది చచ్చిపోయేటోళ్ళ. ఆ తెలివి లేదు. ఇక్కడ మా కోసం కొట్లా ఇంకా నక్సలైట్లను ఒప్పుకోవచ్చా? ఏ సామాన్య ప్రజలను చంపరు వాళ్ళు. కేవలం ప్రభుత్వాలు తీసుకునే విధి విధానాల మీద మాత్రమే వాళ్ళ పోరాటం. సమసమాజ స్థాపన కోసం, సమన్యాయం కోసం, భావోద్వేగపూరితమైన ఆలోచనలు, మంచి మంచి మేధావులు నక్సలైట్లుగా తుపాకులు బట్టి ప్రభుత్వానికి సమాంతరంగా కొట్లాడుతున్నారు. ఓ విధంగా వాళ్ళకు సిద్ధాంతం ఉన్నది. గీసొంటి వాళ్ళ మీదికి 10,000 మందిని పంపిలే బలగాలను. ఆ ఉగ్రవాదులను చంపుర్రా నాయన, తీవ్రవాదులను చంపుర్రా అంటే నిర్లక్ష్యం వహించిరి. పైగా దీంట్లో మన జవాన్లు చచ్చిపోయారు 40 మంది, డిహైడ్రేషన్ అయ్యి ఎండ దెబ్బ తగిలి, పౌష్టికాహారం అందిందో అందలేదో సమయానికి, కథం వాళ్ళు 40 మంది చనిపోయారు.